కొలసిలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవచనమును ధ్యానించుకుందాం ఆయన ఎందు మీరును సంపూర్ణులయ్యున్నారు ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును ఉన్నాడు మన దేవుడు రాజులకు రాజు ప్రభువులకు ప్రభువు జగముల నెల రారాజుకు మనందరము కుమారులము కుమార్తెలము నిత్యరాజ్య వారసులము ఆయన నామమును అంగీకరించి విశ్వాసముతో ఒప్పుకున్న మనందరం ఆయనలో సంపూర్ణులము ఈ లోకంలో మనం ఎంత గొప్పవారమని పిలవబడినా మనకు అధికారి యజమాని తండ్రి దేవుడే మనం పొందుకున్న సమస్తం ఆయన వలన కలిగినవే సృష్టిలో దేవుని అనుమతి లేకుండా ఏది జరగదు ప్రధానులు ప్రభుత్వాలు అధికారులు పరిపాలనకు శిరస్సు దేవుడే అందరూ దేవునికి లోపడవలసిందే ఎల్లవేళలేందు దేవుని నీతి సత్యము స్థాపించబడినట్లుగా సమస్తము సాధ్యపరిచే దేవునికి విధేయులమై ఏకమనసు కలిగి అన్ని విషయాలయందు సృష్టికర్త అధికారమునకు చిత్తమునకు ఒప్పుకుందుము గాక ఆమె